కల్తీ కల్తీ కల్తీ. ఒక రకంగా కాకినాడ కల్తీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయిందా. కల్తీకి కాదేది కనర్హం అంటారు. మొత్తం అన్నీ కల్తీ అయిపోతున్నాయి. పాలు దగ్గర నుంచి, నెయ్యి దగ్గర నుంచి, ఆయిల్ దగ్గర నుంచి ఒక రకంగా కాకినాడ ఒక రకంగా స్మార్ట్ సిటీ అంటారు. ఆ స్మార్ట్ సిటీలో చాలా స్మార్ట్గా కల్తీలు చేసేస్తున్నారు. పాల దగ్గర నుంచి మొదలు పెడితే తాజాగా అధికారులు ఒక తనిఖీ లాంటి కార్యక్రమం మొత్తం కాకినాడ అంతా కనుక మొదలు పెడితే ప్రధానంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కూడా మొత్తం నకిలీ ఆహార పదార్థాలు ఏ స్థాయిలో ఉన్నాయని తాగే పాల దగ్గర నుంచి, బెల్లం దగ్గర నుంచి, టీ పొడి దగ్గర నుంచి, వంట నూనె దగ్గర నుంచి, నెయ్యి దగ్గర నుంచి ప్రతి దాంట్లో కల్తీ చేస్తున్నారట. అది కూడా గోదావరి జిల్లాలో బాగా ఎక్కువైపోయింది ఈ మధ్యన. ఈ నేపథ్యంలోనే ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎక్కడికక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నారు. అయినా సరే అడ్డు అదుపు ఉండదు. తనిఖీలు నిర్వహించినంతసేపు బాగానే ఉంటారు, తర్వాత మళ్ళీ మామూలు. ఇప్పుడు తాజాగా అదే ఈ పాలల్లో ప్రధానంగా బెం బెంజాయిక్ యాసిడ్ అనే దాన్ని వాడుతున్నారంటే ఎక్కువ పాలు చాలా తెల్లగా చాలా చిక్కగా కనిపిస్తే, కానీ అవి తాగిన వాళ్ళకి క్యాన్సర్ కారణాలు, తర్వాత ఆరోగ్యం చాలా ప్రమాదం. వాస్తవానికి బెంజాయిక్ యాసిడ్ వాడకూడని వస్తువుల్లో వాడడం అనేది ఖచ్చితంగా నేరమే, కానీ అడ్డగోలుగా జరిగిపోతున్నాయి. వాస్తవానికి పాలు పెరుగులో ఇవి వాడడం వల్ల చర్మం, కళ్ళ కింద దురద, అలాగే దగ్గు, నీరసం, శ్వాస సంబంధిత సమస్యలు ఇవన్నీ తలెత్తాయట. ప్రధానంగా వయసు మీద పడిన వారికి అయితే ఎక్కువ ఇంకా ప్రభావం చూపిస్తాయనేది, కాకపోతే అది ఎక్కువ వాడుతున్నారు. కాకినాడలోని వినాయకుడి గుడి సమీపంలో శ్రీ సాయి శ్రీనివాస మిల్క్ పార్లర్లో ఈ కల్తీ వ్యవహారం జరుగుతుంటే పట్టుకున్నారట. అలాగే ఇక్కడే కాదు, ఇంకా చాలా చోట్ల మొన్న కొద్ది రోజుల క్రితం అనపర్తి అనే చోట కల్తీ టీ పొడిని కూడా పట్టుకున్నారు. అక్కడ భారీగా నకిలీ టీ పొడి రాకెట్, అలాగే ఎర్రమట్టి, వాషింగ్ పౌడర్, జీడిపిక్కల తొక్కులు వీటిని ఉపయోగించేసి ఈ టీ పొడి తయారు చేసేస్తున్నారట. అలాగే అంత అంతక కొన్ని రోజుల క్రితం, దాదాపు మూడేళ్ల క్రితం తునిలో పశు కళేబరాలు ఎముకల నుంచి నకిలీ నీరు తయారు చేస్తున్న ముఠాన్ని పట్టుకున్నారు. అలాగే కాకినాడ దగ్గర గొల్లప్రోల్లో గత ఏడాది ఒక షాపులో కారం పరిశీలించి సురక్షితం కాదని తేల్చారు. ఆ వాళ్ళ మీద కేసు కూడా నమోదు చేశారు. పెద్దాపురంలో కంపెనీలో గోలీ సోడాలు నాసిరకంగా ఉండడంతో అక్కడ కూడా జరిమానా విధించారు. ఇక కాకినాడ రూరల్ మండలం చీడిగిలో ద్వారకా అపార్ట్మెంట్స్లో కల్తీ పాలు విక్రయించిన విక్రయదారుడికి పదివేల రూపాయలు జరిమానా వేశారట. అలాగే కాకినాడ ప్రతాప్ నగర్, గాంధీనగర్ వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా ఉన్న అన్నపూర్ణ మిల్క్స్ పై దాడి చేసి పాలు పెరుగులో రసాయనాలు కలుపుతున్నాయని గుర్తించారు. అంతకుమించి ఫేమస్ ఏంటంటే కాకినాడలో సత్యబాబు కోడి పొలాన్ని పెట్టారు తాజాగా హైదరాబాద్ హైదరాబాద్ బోర్డు చేసి. వాస్తవానికి వాళ్ళ బ్రాంచ్ కాదు ఇది, వీళ్ళు సొంతంగా పెట్టేశారు సత్యబాబు కోడి పలావ్ అని. అయితే ఇందులో వాడుతున్న నెయ్యి వినియోగంలో నూనె వాడుతున్నారట. అలాగే రంగు కలిపేసి చికెన్ పకోడీ వేసేస్తున్నారు. అది ఒక రకంగా తిన్నవాడికి టేస్ట్గానే ఉంటుంది. తర్వాత అది ఎప్పుడుకో కొన్ని రోజులకి అది క్యాన్సర్ కారకాలుగా మారి ఆ ఆ వ్యక్తి, సదరు వ్యక్తి ఎవరైతే ఉంటారో అతను జబ్బులు బారిన పడిన తర్వాత అప్పటికి వాళ్ళు తెలియదు, అప్పుడెప్పుడు నేను సత్యబాబు చికెన్ పలావ్ తిన్నాను లేదా అక్కడికి వెళ్ళి చికెన్ పకోడీ తిన్నాను మర్చిపోతారు వాళ్ళు.
కాకపోతే ఈ లోపల ఆరోగ్యం మొత్తం నాశనం, జరగాల్సిన ఘోరం అయితే జరిగిపోద్ది. ఎందుకో ఈ కల్తీ చేసి జనాల్ని మోసగించి సంపాదించిన సొమ్ము ఏం చేసుకుంటారు? వాళ్ళకి ఏమైనా నిలబడుతుందా? కాకపోతే ప్రజల ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. అలాగని ప్రజలు బయట తినద్దురా బాబు, సరైన ఫుడ్ దొరకట్లేదు, ఇంట్లోనే తినండి, కలో గెంజో తాగండి అంటే మనం వినం కదా. బయట రుచులు రుచులకు అలవాటు పడిపోయిన నాలిక ఇంట్లో రుచులు ఎలా తింటది? ఇప్పుడు అదే. కాకపోతే కల్తీ ఎక్కువ జరుగుతోంది మొత్తం ఉభయ గోదావరి జిల్లాలో, ప్రధానంగా కాకినాడ లాంటి స్మార్ట్ సిటీలో ఏ వస్తువునైనా కల్తీ చేస్తున్నారు. జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి, లేదంటే మీ ఆరోగ్యాలని మిమ్మల్ని మీరు తాకట్టు పెట్టుకున్నట్టే.